అందరికీ నమస్కారం. కోరికతో ఒక ముడుపు కట్టుకున్నాను, ఆ కోరిక నెరవేరింది. ఈరోజు అమ్మవారికి ఒడిబియ్యం పోసుకుంటున్నాను. ఇప్పుడు ఆ టెంపుల్ ఎక్కడుంది, ఎలా ఏంటి అనేది మీ అందరికీ చూపిస్తాను, చూడండి. ఇప్పుడైతే నేను గుడికి వెళ్ళిపోతున్నాను. అక్కడ మెయిన్ ఏంటంటే ప్లేస్ దొరకదు అసలు, తొందరగా వెళ్ళాల్సిన రీజన్ అదే. ఇప్పుడైతే పదకొండున్నర అయిపోయింది, పన్నెండు వరకు వెళ్ళిపోవాలి. ఇంకా అక్కడ కూడా ఎంతమంది ఉంటారో చూపిస్తాను, చూడండి.
నేనైతే గుడికి బయలుదేరిపోయాను. నాకు ఇంటి నుండి గుడికి వెళ్ళేసరికి ఒక పదిహేను ఇరవై నిమిషాలు పడుతుందండి. ఇక్కడ నుంచి వెళ్ళే దారిలో ఫ్రూట్స్ తీసుకున్నాను. నేనైతే గుడికి వచ్చేసాను. బండి పార్కింగ్లో పెట్టేసి మనకి పూజకి కావాల్సిన నిమ్మకాయలు తీసుకుందాము. ఆల్రెడీ నేను అన్నీ ఇంట్లో నుంచి తెచ్చేసుకున్నాను. ఒక నిమ్మకాయ దండ కోసం నిమ్మకాయలు. దుర్గమ్మకి నిమ్మకాయలు అంటే చాలా ఇష్టం కదా, అందుకని ఈరోజు అమ్మవారికి మాల వేస్తున్నాను. పదండి నిమ్మకాయలు అయితే కొన్ని. నేనైతే దండ కోసం యాభై ఒక్క నిమ్మకాయలు తీసుకున్నాను. ఈ టెంపుల్ వనస్థలిపురంలో ఉంటుందండి. కానీ మన ఇంట్లో కూడా చదువుకోని మంత్రాలు కొన్ని ఇక్కడ చదువుకోవచ్చు. లలిత సహస్రనామం, ఖడ్గమాల స్తోత్రం, ఇవన్నీ చాలా పవిత్రమైనవి. చాలామందికి ఇంట్లో కుదరకపోవచ్చు, కనీసం వారం వారం చదువుతున్నామంటే ఈ గొప్ప అవకాశం గుడి వాళ్ళు ఇచ్చినందుకు వాళ్ళకి ధన్యవాదాలు. మీలో ఎంతమందికి ఈ గుడి తెలుసు, ఎంతమంది ఈ గుడికి వస్తారో కామెంట్ చేయండి. నేనైతే గుడిలోకి వెళ్ళిపోతున్నాను. లోపలికైతే వచ్చేసాను. ఇంకా అందరికీ తెలిసిందే కదా, లోపలి రాగానే కాళ్ళు కడుక్కోవటం. ఈ గుడిలో ఆనవాయితీ ఏంటంటే ఫస్ట్ రాగానే కాళ్ళు కడుక్కున్న తర్వాత కాళ్ళకి పసుపు రాసుకోవటం, కాళ్ళకి పారాణి పెట్టుకోవటం ఉంటుందండి. ఇవన్నీ ఈ గుడిలోనే ఉన్నాయి, మళ్ళీ ఎక్కడా లేవు. నాకు తెలిసినంత వరకు నేను ఎక్కడా చూడలేదండి, ఈ గుడిలోనే ఇలా చూస్తున్నాను ఈ పద్ధతులు. కాళ్ళకి పసుపు రాసుకుందామని వెళ్తే పసుపు అయిపోయిందండి. నేను బయటికి వెళ్ళి మళ్ళీ షాప్లో ఒక పావు కిలో పసుపు తీసుకొచ్చి అందులో వేశాను. నేననే కాదు, ఎవరైనా వేస్తారు ఇక్కడ. కాళ్ళకి ముత్తైదులు పసుపు పెట్టుకుంటే అది కూడా మనకి ఒక అదృష్టమే కదా. ప్రతి మంగళవారం ఇక్కడ దుర్గామాత గుడికి వచ్చి అమ్మవారిని చూస్తే చాలండి, మనసుకి భలే ప్రశాంతంగా అనిపిస్తుంది. అయిపోయిందండి కాళ్ళు కడుక్కోవటం, పసుపు రాసుకోవటం, పారాణి పెట్టుకోవటం. నెక్స్ట్ ఘట్టం వడి బియ్యంకి వెళ్ళిపోదాం. ఈరోజు ఈ వీడియో స్పెషల్గా ఉంటుందండి. నేను అమ్మవారికి వడి బియ్యం ఎలా పోస్తున్నానో చూడండి. బియ్యం అంటే అందరం ఒకేలాగా పోసుకుంటాము, కాకపోతే కోరిక నెరవేరిన తర్వాత ముడుపుతో సంబంధించింది కదా. మనం అమ్మవార్లకి వడి బియ్యం పోసుకోవటం మనకి ఎప్పటి నుంచో వస్తున్న ఆచారం కదా. ఈరోజు నేను గుడిలో పోసుకుంటున్నానంటే నేను ఒక కోరికతో ఒక ముడుపు కట్టుకున్నాను.
నాకు ఆ కోరిక నెరవేరింది. నేను ఇక్కడికి వచ్చి పది పన్నెండేళ్ళు అవుతుంది. కానీ నాకు ఈ గుడి తెలిసింది మూడు నాలుగేళ్ల నుంచే. అసలు తెలిసినప్పటి నుంచి నీ గుడిని అయితే వదిలిపెట్టలేదు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వెళ్తూనే ఉన్నాను. ఒకరోజు నేను మార్కెట్కి వెళ్తుంటే జనాలు ఇక్కడ బాగా ఉన్నారు. ఏంటా అని లోపలికి వచ్చి అడిగితే ఆ రోజు మంగళవారం, చాలామంది పూజలు చేస్తూ ఉన్నారు. అసలు ఈ పూజ ఎందుకు చేస్తారు, ఏ దేనికి చేస్తారు అని అడిగితే ఇది రాహుకాల పూజ, ముడుపు కట్టుకుంటే ఏ కోరికైనా నెరవేరుతుంది అన్నారు. అందుకని ఒక ఆంటీని అడిగాను నేను. ఆమెని వెంటనే అడిగాను నేను, నేను ఇప్పుడే చేసుకుంటాను, ఎలా చేయాలి ఏంటి అంటే, నువ్వు ఇప్పుడు సామాన్ ఏం తెచ్చుకోలే కదా, వచ్చే వారం అష్టమి ఉంది, ఆ రోజు దుర్గామాతకు సంబంధించింది, ఆ రోజు చేసుకో చాలా బాగుంటుంది అన్నారు. నిజంగా ఆమె దేవతలాగానే వచ్చారు. ఆమె ఏ విధంగా అన్నారో నా కోరికలు కూడా ఆ విధంగానే జరిగాయి. మళ్ళీ మంగళవారం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూశాను. అసలు ఎప్పుడు వెళ్ళాలా, ఎప్పుడు చేయాలా, అందరూ ఈ విధంగా చేస్తున్నారంటే ఎంత బాగుంటుంది ఏంటి అనేది నాకు అసలు మనసులో ఒక కుతూహలం వచ్చింది. లోపడైతే అడుగు పెట్టేశాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అమ్మవారి పాదాలు అయితే వదిలిపెట్టలేదు. ఈ విధంగా ఎలా ముడుపు కట్టుకోవాలి ఏంటో అనేది అక్కడ ముడుపు కట్టేవాళ్ళే నాకు చెప్పారు. అయితే రెండు ముడుపులు కట్టుకున్నాను. రెండు కోరికలు నెరవేరాయి. కానీ ఇప్పుడైతే నేను ఒకటే ముడిబియ్యం పోసుకుంటున్నాను, మళ్ళీ అది కూడా పోసుకుంటాను. నాకు ఫస్ట్ ముడుపు కట్టింది ఎవరంటే పద్మమ్మ వారు. మనకి హెల్త్ బాగలేనప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే అతని హస్తవాకు బాగుంటుందని చాలామంది అంటారు. కానీ ఆ రకంగా నాకు పద్మమ్మ వారు ఒక ముడుపు కట్టంగానే నాకేంటో చాలా మంచిగా అనిపించింది. పద్మమ్మ వారి హస్తవాకు కూడా చాలా బాగుంది. ఇప్పుడు అమ్మవారు ఎప్పుడంటే అప్పుడు కట్టలేకపోతున్నారు, తనకు కూడా హెల్త్ సహకరించట్లేదు కాబట్టి అలా బాబు శశి గారే కడుతున్నారు. అతను కూడా నాకు ఒక ముడుపు కట్టారు, అది కూడా కోరిక నెరవేరింది. ముడుపు ఎలా కట్టుకోవాలంటే మనందరికీ ఏదో ఒకటి కోరిక ఉంటూనే ఉంటుంది కదా. మీ మనసులో ఏముందో నాకైతే తెలియదు కదా. అందుకని ప్రతి ఒక్కరికి ఒక్కొక్క ఏదో ఒక బాధ ఉంటుంది. పిల్లలు లేని వాళ్ళు పిల్లలు కావాలని, ఆర్థిక సమస్యలు, ఇంకా ఇంకా పెళ్ళిళ్ళని, పిల్లలకి పెళ్ళిళ్ళు కావట్లేదు, ఇవన్నీ చాలా ఉంటాయి కదా. ఇవన్నీ ఏ ఒక్కటైనా మనం అమ్మవారి దగ్గరకు వచ్చి ఒక ముడుపు కట్టుకోండి. ఒక కోరికకి ఒక ముడుపు. చెప్పుకోలేని సమస్యలు ఎన్నో ఉంటాయి. పిల్లలు మాట వినట్లేదా, చదవట్లేదా, ఈ ఒక్కటైనా ప్రతి ఒక్క సమస్యకి ఈ ముడుపే పరిష్కారం అండి. నేనైతే నమ్మకంతో చెప్తున్నాను, నాకు నమ్మకం కలిగింది కాబట్టి మీరు కూడా ఏమైనా కష్టాలు ఉంటే వచ్చి కట్టుకోండి. ముడుపు కట్టుకున్న తర్వాత మొదటి వారం ఒక నిమ్మకాయ కట్ చేసి రెండు దీపాలు పెట్టాలి. రెండో వారం రెండు నిమ్మకాయలు కట్ చేసి నాలుగు దీపాలు పెట్టాలి. అంటే వారం వారానికి నిమ్మకాయలు పెరుగుతూ ఉంటాయి. అలాగే ఇరవై ఏడు వారాలు చేయాలండి. ఇరవై ఏడు వారాలు చేసిన తర్వాత మానస వారం అని ఇరవై ఎనిమిదవ వారం వస్తుంది.
ఆ వారం కూడా ఆరు నిమ్మకాయలకి పోసి పదకొండు దీపాలు పెట్టాలి. ఈ విధంగా మధ్యలో ఎప్పుడైనా కోరిక నెరవేరిందనుకోండి, అలాగైనా ఇరవై ఏడు వారాలు చేయాలి. కోరిక నెరవేరినా కానీ ఇరవై ఏడు వారాలు చేయాలి. ఆ తర్వాత కోరిక నెరవేరిందనుకోండి, ఇరవై ఏడు వారాలు కూడా కంప్లీట్ చేసిన తర్వాతనే వడిబియ్యం ఇగో ఇలా పోసుకోవాలి. ఒకటి వారం నుంచి ఇరవై ఏడు వారాల వరకు ఒకటి నుంచి ఇరవై ఏడు నిమ్మకాయలు వస్తాయి. అలాగే దీపాలు కూడా డబల్ డబల్ పెరుగుతూ ఉంటాయి. లాస్ట్ వరకు చేయాల్సిందే. మధ్యలో స్త్రీలకి ఆటంకం వస్తే మాత్రం ఆ వారం కౌంట్ చేసుకోకండి, రాకూడదు కూడా మళ్ళీ. ఈ వీడియోలో కొన్ని తెలియజేస్తున్నాను. ఇక్కడికి వచ్చి ముడుపు కట్టుకుంటే అన్నీ మంచిగా అర్థమయ్యేలాగా వాళ్ళే చెప్తారు. మంచిగా దగ్గరుండి ముడుపు కట్టిస్తారు. మనకి ఏ ఇబ్బంది ఉండదు. వారం వారం వచ్చి చేసుకోవడమే. అలాగే పెద్దగా ఖర్చు కూడా ఉండదండి మనకి. ఈ విధంగా వడిబియ్యం కలుపుకొని నెత్తిన పెట్టుకొని తొమ్మిది ప్రదక్షిణాలు చేయాలండి. చేసిన తర్వాత అమ్మవారికి సమర్పించాలి. ఇక్కడ కనిపిస్తున్న యాప చెట్టుకి ఎన్ని ముడుపులు ఉన్నాయో చూడండి. ఇవన్నీ కోరిన కోరికలే, తీరినవి అన్నీ. ఇంతే చేసుకోవాలండి. రావడమే ఆలస్యం. ఎంత తొందరగా వస్తే అంత మన కోరికలు తొందరగా నెరవేరుతాయి. ఎవరైనా ఎక్కడున్నా ఎవరు చూసినా ఈ వీడియో వచ్చి ఇక్కడ పూజ చేసుకోండి. నిజంగా చెప్తున్నాను, నా మనసులో మాటనే చెప్తున్నాను. నాకు ఈ విధంగా మంచి జరిగింది కాబట్టి ఎంతోమంది ఉండుంటారు, ఎంతోమంది బాధపడుతూ ఉంటారు, కానీ వాళ్ళకు కూడా చక్కటి పరిష్కారం ఉంటుందండి. ఈ అమ్మ చూపు మన మీద పడితే చాలండి. ఇక్కడ పెద్దమ్మని చూడండి, మోకాళ్ళ మీద ఎలా నడుస్తున్నారో. తననే కాదు, చాలామంది పడుచు వాళ్ళు కూడా నడుస్తారండి. కానీ ఈ ఏజ్లో తను నడుస్తున్నారంటే అమ్మవారే నడిపించుకుంటున్నారు. చూశారు కదా, ఈ గుడిలో ఈ ఆనవాయితీ కూడా ఉందండి. ఈ పూజ ఎవరైనా చేసుకోవచ్చు, అందరూ అర్హులే, మగవాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఇందులో ఎలాంటి డౌట్ లేదండి. మనం కోరుకునే కోరికలు ధర్మబద్ధమైనవి ఉండాలి, అయితేనే తప్పకుండా తీరుతుంది. అంతేగాని వేరే వాళ్ళ నాశనాన్ని మనం కోరుకోకూడదు. ఆ అమ్మవారే చూసుకుంటారు అన్నీ. వడిబియ్యం అయితే అమ్మవారి ముందుకు వచ్చేసింది. ఇంకా అమ్మవారిని చూస్తే ఎక్కడ లేని సంతోషం వస్తుందండి. అమ్మవారి చూపు పడితే చాలా అనిపిస్తుంది. ఇక్కడ ఉన్న అమ్మవారికి ఏదో పవర్ ఉందండి, మీరు వచ్చి అయితే చూడండి. ఈ పూజ మనం ప్రతి మంగళవారం చేసుకోవాలి. ఈ పూజ వచ్చేసి రాహుకి సంబంధించింది. ఎక్కువ ఎర్రటి బట్టలే కట్టుకోవాలి, నలుపు అయితే వాడకూడదు. ఇంతకుముందు వీడియోలో కూడా నేను స్పష్టంగా చెప్పాను. అంతకుముందు వీడియో అందరికీ వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు. ఈ వీడియో ఎక్కువ మందికి వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఒక లైక్ కొడితే అందరికీ చేరుకుంటుంది. కామెంట్ దగ్గర హైప్ అనే ఆప్షన్ కొత్తగా వచ్చిందండి, దాన్ని క్లిక్ చేయండి.
ఇది కదా ధర్మం అంటే, ఇది కదా హిందూ ధర్మం అంటే. ఇక్కడ చూసారా, వేరే దేశాల నుంచి వచ్చి ఈ పూజ చేస్తున్నారు. అసలు ఆమెకి ఏం అర్థమైంది అనేది నాకు అర్థం కాలేదు. ఎంత భక్తి శ్రద్ధతో చేస్తున్నారో చూడండి. మన మన వాళ్ళు ఏం చేస్తున్నారు, మతం మారుతున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, మన పూజ ఏంటో తెలుసుకొని వాళ్ళు పూజ చేస్తున్నారు. ఇది కదా సనాతన ధర్మం. ధ్యాస మొత్తం పూజ మీదనే పెట్టేశారు. తెలుగు రాపోయినా ఇంత చక్కగా చేస్తున్నారంటే నిజంగా ఆమెకి నమస్కరించాలనిపించింది. నాకు జరిగినవే నేను చెప్పానండి, ఇందులో నేను ఏది కల్పించి చెప్పలేదు. ఇక్కడ ఈ అమ్మవారికి అంత పవర్ ఉంది కాబట్టి చెప్తున్నాను. ఇక్కడ వచ్చిన వాళ్ళకి అందరికీ ఇదే జరుగుతుంది. ప్రతి ఒక్కరు వచ్చి చేసుకోవచ్చు. అది మీ నమ్మకాన్ని బట్టి ఉంటుంది. నేను నమ్మాను కాబట్టి నేను అమ్మవారి పాదాలు గట్టిగా పట్టేసుకున్నాను, అంతే. ఇంకా ఏదైనా నమ్మకంతో ముందుకు వెళ్ళాలి అండి, నేను చెప్పాననేది కాదు. ఇక్కడ కడుతున్న ఈ రక్ష చేతికి కట్టుకునేదండి. ఏదో మంత్రం చెప్పుకుంటూ ఈ ముళ్ళు వేస్తారు, ఐదు కానీ ఏడు కానీ వేస్తారు కావచ్చు. కానీ ప్రతి ఒక్కరికి కట్టిస్తారండి. ఇది ఫ్రీగానే కడతారు, కాకపోతే దారం మనం తెచ్చుకోవాలి. ఎంతో ఓపికతో కడతారు ఇక్కడ. కానీ ఈ కంకణానికి కూడా క్యూలో ఉంటారండి జనాలు, మీరే చూడండి. ఈ రక్ష ఎవరైనా కట్టుకోవచ్చండి, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ పిల్లలు కానీ. కాకపోతే కుడి చేతికి కట్టుకుంటారు. ఇది మనకి ఎప్పుడూ రక్షణలాగా ఉంటుంది. ఇక్కడ ఏంటి ఇంతమంది ఉన్నారనుకుంటున్నారా? ముడుపు మార్నింగ్ కట్టుకున్న తర్వాత అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసి మళ్ళీ సాయంత్రం మనం ఇంటికి వచ్చేటప్పుడు మన చేతికే ఇస్తారండి. అది రోజు మనం ఇంటికి తీసుకెళ్ళి మన ఇంట్లో దేవుడి దగ్గర పెట్టుకొని మనకి కట్టుకున్న ముడుపు ఏ కోరిక కొర కొరకు మనం కట్టుకున్నామో ఆ కోరిక నెరవేరిన తర్వాత మళ్ళీ గుడికి వచ్చి ముడుపు చెట్టు కట్టేయాలి. ఇప్పుడు అందరికీ ఇస్తున్నారు. నాకైతే ఒక విచిత్రం అనిపిస్తుంది, ప్రతి వారం వచ్చి ముడుపులు కట్టించుకుంటున్నారు. ఆ బౌల్ నిండా ముడుపులు ఉన్నాయి చూసారు కదండి మీరే. కానీ ఈ ఇది జనాల సంఖ్య ఎక్కువ పెరుగుతుంది. ఆ వాళ్ళందరూ ఎక్కడ పడుతున్నారు అనేది నాకు విచిత్రం అండి. నిజంగా అమ్మవారి దయే కదా. నేనైతే ముడుపు ఇప్పేసి డబ్బులు హుండీలో వేసేస్తున్నానండి. నా కోరిక నెరవేరింది కదా అమ్మ దయ వల్ల. అమ్మ చల్లగా చూసిందండి నన్నైతే. అలా అని గుడికి రావడం మాననండోయ్, ఈ అమ్మవారిని వదిలిపెట్టనే వదిలిపెట్టను. ఇదేనండి నా ముడుపు. చల్లని తల్లి నా కోరిక తీర్చింది. చెట్టు కట్టేస్తున్నాను, ఇక్కడే కట్టేసుకోవాలి. ముడుపు అంటే అమ్మకు మన మనసులోని శ్రద్ధ ప్రేమను సమర్పించడం అండి. దుర్గామాత మన అందరికీ శక్తి, శాంతి, ఆశీర్వాదం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై దుర్గా మాతాకి జై. ఈ వీడియో చూసేవాళ్ళు ఒక లైక్ చేయండి. లైక్ వల్ల వేరే వాళ్ళకి ఫార్వర్డ్ అవుతుంది. మనలాంటి వాళ్ళు ఎంతోమంది ఉండుంటారు బాధలో, వాళ్ళు కూడా వచ్చి పూజ చేసుకుంటే వాళ్ళకి మనం అవకాశం కల్పించినట్టు అవుతుంది. ఒక లైక్ అయితే చేయండి. అలాగే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. వీలైనంత వరకు చిన్నవాళ్ళ కాంచి పెద్దవాళ్ళ అందరం గుడికి వెళ్దాము. ఈ రోజుల్లో నేరాలు ఘోరాలు చూడలేకపోతున్నాము. కనీసం గుడికి వెళ్తూ ఉంటే మైండ్ పాజిటివ్గా ఉంటుంది. కష్టాల్లో ఉన్న మీ సొంత వాళ్ళకు కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఓం నమ శివాయ.